Hello friends, welcome back to our YouTube channel Crick Signatures YouTube channel. So మనకైతే రైతు రుణమాఫీకి సంబంధించిన మరియు రైతు బంధుకు సంబంధించిన కొత్త అప్డేట్ తీసుకొని మనమైతే ఈ వీడియోని అయితే తీసుకురావడం అయితే జరిగింది. సో ఈ అప్డేట్ అనేది వీడియోలో అయితే మనమైతే తెలుసుకుందాం. సో అలాగే మరియు తెలంగాణ రాష్ట్రంలో మనకైతే సీఎం రేవంత్ రెడ్డి గారు పాలన వచ్చి ఇప్పటికే 9 నెలలు అయినప్పటికీ సీఎం రేవంత్ రెడ్డి గారు మేనిఫెస్టోలో చెప్పినట్టుగా మనకైతే రైతన్నలకు 3 విడతల్లో మనకైతే 2 లక్షలు మనకైతే రుణమాఫీ చేస్తామన్న విషయం తెలిసిందే. సో దీంట్లో రుణమాఫీ విషయంలో చాలామందికి మనకైతే మిస్టేక్ జరగడం వారి రుణమాఫీ అనేది ఆగిపోవడం అయితే జరిగింది. సో తిరిగి రుణమాఫీ డబ్బులు ఎన్ని తారీఖు వరకల్లా పూర్తి రైతన్నలకి న్యాయం జరుగుతుంది మరియు ఈ రుణమాఫీ డబ్బులు నా అకౌంట్లోకి జమ అవుతాయి. మరియు రైతు భరోసాకు సంబంధించిన 7,500 రూపాయలు rythu bandhu కింద పేరుని తీసేసి రైతు భరోసా కింద ఎకరానికి 7,500 రూపాయలు ఏదైతే మేనిఫెస్టోలో చెప్పినట్టుగా వానాకాల పెట్టుబడుల సీజన్ సంబంధించిన ఖరీఫ్ సీజన్ సంబంధించిన 7,500 రూపాయలు అనేది ఎప్పటి నుంచి జమ చేస్తున్నారో మనకైతే అప్డేట్ అనేది రావడం అయితే జరిగింది. సో అప్డేట్ అనేది వీడియోలో అయితే చెప్పడానికైతే పూర్తి వివరాలు వీడియో అయితే తెలియజేస్తాను. ఖచ్చితంగా వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి. ఖచ్చితంగా వీడియో లాస్ట్ వరకు చూస్తేనే ప్రతి విషయం అనేది పూర్తిగానైతే అర్థం అవడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. ఖచ్చితంగా వీడియోని అయితే లాస్ట్ వరకు చూసి మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్న వారు ఉంటే ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేయడం లేదు. ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకొని అలాగే వీడియోని లైక్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్కి వీడియోని అయితే షేర్ చేయండి. సో మనమైతే ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి అప్డేట్ అనేది తెలుసుకుందాం. సో మనకైతే తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటివరకు రైతు రుణమాఫీకి సంబంధించిన ఓన్లీ మనకైతే కొంతమంది రైతులకి కొన్ని జిల్లాల్లో మాత్రమే రైతు రుణమాఫీ అనేది పూర్తిగా అనేది ఇప్పటివరకు అయితే జరిగింది. సో చాలామంది రైతులకి చిన్న మిస్టేక్లు ఉన్న ఆ రైతు రుణమాఫీ అనేది ఆగిపోవడం అయితే జరిగింది. సో ఇంకా కొంతమంది రైతులకైతే అన్నీ కరెక్ట్ ఉన్న రైతు రుణమాఫీ జరగలేదని అయితే మనకైతే రైతన్నలు ఆందోళన అయితే చెందుతున్నారు. కొన్ని దగ్గర ధర్నాలు మరియు ప్రభుత్వానికి వ్యతిరేకంగానైతే నిరసనలు చేస్తున్న విషయం తెలిసిందే. సో దీనిపైన ప్రభుత్వం స్పందిస్తూ మనకైతే న్యూస్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో మనకైతే ఇక్కడ చూసినట్టే రుణమాఫీ కాని రైతన్నలకు తమకు రుణమాఫీ కాలేదంటూ రైతు ఆందోళన చేపట్టినప్పటికీ మనకైతే ఎవరికైతే రైతు అర్హత ఉండి మరియు ఇంకా రైతు రుణమాఫీ సొమ్ము జమ కాని రైతులకు సమస్యలు పరిష్కారం కోసం మండలంలోని నోడల్ అధికారులను అయితే నియమించడం అయితే జరిగింది. మీ దగ్గర ఉన్న నోడల్ అధికారులకు మండలంలో ఉన్న నోడల్ అధికారుల దగ్గరికి వెళ్ళి అయితే మీరైతే రైతు రుణమాఫీకి సంబంధించిన మీ అప్డేట్ వివరాలు అనేది అక్కడ దరఖాస్తు చేసుకొని మీకు ఎందుకు పడలేదో, ఎన్ని రుణమాఫీకి సంబంధించిన మన డబ్బులు పడాల్సి ఉందో ఆ రుణమాఫీకి సంబంధించిన డబ్బులు అనేవి విషయం ఏందో అంటే మీరైతే అక్కడ తెలుసుకోవడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. సో ఖచ్చితంగా మీరైతే ఆ డీటెయిల్స్ అనేది కరెక్ట్ చేయించుకోండి. సో అలాగే ఏదైతే ఆధార్ కార్డులో మరియు బ్యాంక్ ఖాతా పట్టా పాస్బుక్ మీద ఉన్న డీటెయిల్స్ అనేది కరెక్ట్ చేసుకున్న తర్వాత నోడల్ అధికారి దగ్గరికి వెళ్ళిన తర్వాత రైతు రుణమాఫీ మనకైతే సాల్వ్ అనేది అవడానికి అయితే చాలా వరకు అయితే ఛాన్స్ ఉంటుంది. సో అలాగే ఏదైతే rythu bandhu విషయం ఏదైతే ఉందో మనకైతే రైతు బంధుకు సంబంధించిన ఈ డబ్బుల్ని కూడా మనకైతే ఎకరం చొప్పున 7500 రూపాయలు మనకైతే అకౌంట్లలో జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సీఎం రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ సమావేశాలు మాట్లాడుతూ మనకైతే ఈ రైతు బంధుకు సంబంధించిన తీసేసి పేరుని మనకైతే రైతు భరోసాగా ఈ పేరుని మార్చి మనకైతే ఆగస్టు చివరి వారంలో నుంచి అయితే ఈ రైతు భరోసా డబ్బులు కూడా జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో అలాగే ఈ రుణమాఫీకి సంబంధించిన విషయం కూడా మనకైతే ఇప్పటివరకు ఓన్లీ 7,000 కోట్ల రూపాయలను మాత్రమే రుణమాఫీ అయినట్లు ప్రకటనలు అయితే తెలపడం అయితే జరిగింది. సో మిగతా 18,000 కోట్ల బ్యాంకులకు ట్రాన్స్ఫర్ చేసింది. సో ఓన్లీ దాంట్లో 17 మనకైతే 7,500 కోట్లు మాత్రమే రుణమాఫీ అవడం అయితే జరిగింది. 15,000 బ్యాంకులో వేస్తే. సో ఇంకా 11,000 కోట్ల నగదు బ్యాంక్ ఖాతాలో ఉంది కాబట్టి ఎటువంటి రైతన్నలు ఆందోళన చెందకుండా, రుణమాఫీ కాని వాళ్ళు రైతన్నలు ఎటువంటి ఇబ్బందులు పడకుండా, ప్రభుత్వానికి ఇప్పుడే వ్యతిరేకం జరగకుండా ఖచ్చితంగా మిగిలిన 11,000 కోట్ల రుణాలు ఇప్పుడు రైతు రుణమాఫీ కాని రైతులేనని మీడియా వర్గం అయితే తెలపడం అయితే జరిగింది. సో ఎవరైతే రైతు రుణమాఫీ సంబంధించిన డబ్బులు ఇంకా రుణమాఫీ కాలేదో ఖచ్చితంగా మీ మండలంలో ఉన్న నోడల్ అధికారుల దగ్గరకు వెళ్ళి అయితే రుణమాఫీ సంబంధించిన పట్టా పాస్బుక్కి సంబంధించిన దరఖాస్తు చేసుకొని మీ మిస్టేక్లని సవరించుకొని ఖచ్చితంగా ఈ రైతు భరోసా కూడా డబ్బులు కూడా ముందు పడబోతుంది కాబట్టి సో దానికి సంబంధించిన కూడా ఎటువంటి మిస్టేక్స్ ఉన్నా ఖచ్చితంగా మీ బ్యాంక్ పైన మరియు మీ బ్యాంక్ పాస్బుక్ పైన మరియు ఈ ఆధార్ కార్డు పైన బ్యాంక్ ఖాతా పైన ప్రతి ఒక్క నేమ్ అనేది కరెక్ట్ ఉండేలాగా తెలుసుకోండి. సో ఇది ఇలాగ ఉంటే మనకైతే రైతు బంధుకు సంబంధించిన రైతు భరోసాకు సంబంధించిన దీనిపైన కూడా మనకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయితే ప్రకటన అయితే రావడం అయితే జరిగింది. ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి గారు మేనిఫెస్టోలో చెప్పినట్టుగా ఎకరానికి రైతన్నలకి 7,500 రూపాయలు ఇస్తామనేది చెప్పినట్టుగా మొన్న మనకైతే 2-3 రోజుల కింద న్యూస్ ప్రకారం ఈ మళ్ళీనైతే రావడం అయితే జరిగింది రైతు భరోసాకు సంబంధించిన న్యూస్. సో అదేంటంటే మనకైతే రైతులకు సంబంధించిన ఎవరైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో రైతన్నలకి 1 నుంచి 10 ఎకరాల లోపు వారు ఎవరైతే ఉన్నారో ఓన్లీ 1 నుంచి 10 ఎకరాల లోపు ఉన్న వారికి ఈ rythu bandhu డబ్బులు అనేవి వారి ఖాతాలో జమ చేస్తామని అయితే మనకైతే సీఎం రేవంత్ రెడ్డి గారు, మంత్రి సీతక్క, ఇతర మంత్రులు మరియు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అందరూ సమావేశమై ఓన్లీ ఎకరం చొప్పున నుంచి మొదలుకొని 10 ఎకరాల లోపు ఉన్న వారికే ఈ రైతు భరోసాకు సంబంధించిన డబ్బులు అనేవి అన్నదాత సుఖీభవ మరియు ఇతర రైతు భరోసా అన్న రైతన్నల ఖాతాలోకి జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో వానాకాలం సీజన్ సంబంధించిన ఖరీఫ్ సీజన్ సంబంధించిన రైతు భరోసా డబ్బులు కూడా మనకైతే చివరి వారంలో ఆగస్టు వారం చివరి వారం నుంచి తారీఖు విడుదల చేసి ఆ తారీఖు నుంచి అయితే ఖచ్చితంగా ఆగస్టు చివరి వారం సెప్టెంబర్ మొదటి వారం నుంచి ఈ రైతు భరోసా డబ్బులు కూడా ఎవరైతే అర్హులై ఉన్న రైతన్న ఖాతాలో జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో దీనికంటే ముందు ఇంకెవరైతే రైతన్నలు అర్హతలు ఉండి ఇప్పటివరకు రైతు భరోసా rythu bandhu పొందలేని వారు ఉన్నారో సో వారైతే కొంతమంది అప్లై చేసుకున్న దరఖాస్తులు అనేది రావడం అయితే జరిగిందంట. సో ఏదైతే ఆ కొత్త దరఖాస్తులు స్వీకరించిన తర్వాత దాంట్లో నుంచి అర్హుల లిస్ట్ అనేది విడుదల చేసిన తర్వాత దాంట్లో ఎవరైతే అర్హులై ఉన్నారో సో వారు మరియు ఇంతకుముందు ఎవరైతే rythu bandhu తీసుకుంటున్నారో వారిని రైతు భరోసా కింద వారి పేరుని మార్చి సో దాని తర్వాతనైతే ఓన్లీ 1 నుంచి 10 ఎకరాల లోపు సో పాత వారికి మరియు కొత్త వారికి కలుపుకొని రైతు భరోసా డబ్బులు అనేది రైతన్నుల ఖాతాలోనైతే జమ చేస్తామని అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అని చెప్పడం అయితే జరిగింది. సో అలాగే ఇది ఇలా ఉంటే ఎవరైతే రైతు భరోసా సంబంధించిన రైతులు రుణమాఫీ సంబంధించిన ఈ డబ్బులు అనేది తొందరగా మీ ఖాతాలో రావాలంటే ఖచ్చితంగా మీ పేరు మీద ఉన్న పట్టా పాస్బుక్ పైన, బ్యాంక్ అకౌంట్ పైన, ఆధార్ కార్డు పైన ఖచ్చితంగా ఒకే విధంగా పేర్లు డీటెయిల్స్ అనేది ఉండాలి ప్రభుత్వం అయితే కోరింది. సో అలాగే ఇదే ప్రకటన, ఇదే ప్రక్రియ మరియు ఆసరా పింఛన్ని దాంట్లో మరియు ఇంకా ఈ రైతు భరోసాకు సంబంధించిన డబ్బుల విషయంలో కూడా మీరైతే శ్రద్ధ తీసుకోవాలని అయితే ప్రభుత్వం అయితే రైతులను అయితే హెచ్చరించడం అయితే జరిగింది. సో ఎటువంటి తప్పులు లేకుండా మీ తప్పులు తీసివేసి కరెక్ట్గా మీ పట్టా పాస్బుక్లు మరియు ఇతర రుణమాఫీ సంబంధించిన రైతు భరోసాకు సంబంధించిన ప్రతి దాంట్లో ఇవన్నీ కరెక్ట్గా ఉండాలని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఎవరైతే రైతు భరోసా డబ్బులు తీసుకోబోతున్నారో వారు కూడా ఈ మిస్టేక్స్ అనేవి కరెక్ట్ చేయించుకొని అయితే ఉంటండి. సో ఇప్పుడున్న అప్డేట్ అయితే ఇది. మరియు మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. Thank you guys.